Audio Jungle. Audio Jungle.
ఏఐటీయూసీ ఐఎఫ్టీయూ నాయకత్వం, ఏఐటీయూసీ ఐఎఫ్టీయూ నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
ఎందుకంటే ఎంతో పట్టుదలతో మీరు కూడా ఈ యొక్క పోరాటంలో పాల్గొని మీకు ఒత్తిళ్ళు వచ్చినప్పటికి కూడా పని చేస్తూ ఒక పక్క కార్మికుల పదమూడు మంది కుటుంబాలను ఆదుకోవాలనే లక్ష్యంతో మీరు ఏదైతే ముందుకు వచ్చారో అందుకు మీకు ముందుగా మీ యొక్క నైతిక, మీ యొక్క పూర్తి స్థాయి సహాయ సహకారాలతో ఇవాళ సక్సెస్ అయిందని చెప్పడానికి కూడా మేము అభినందిస్తున్నాం. కుటుంబాలని ఆదుకోవాలి, వీళ్ళకి కూడా ఇంట్లో ఆల్రెడీ ఒకటి చనిపోయే ఇబ్బందులో ఉన్నారు కాబట్టి ఆ ఉద్యోగం వీళ్ళకి రావాలని చెప్పే ఒక సంకల్పంతో దృఢమైనటువంటి నిర్ణయంతోనూ ఏఐటియుసి అదేవిధంగా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గత ప నెల పదహైదు రోజుల నుంచి అంటే నలభై ఐదు రోజుల నుంచి వివిధ రూపాల్లో ఆందోళనలు సమ అదేవిధంగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఎలాగైనా ఇది సాధించాలని కుటుంబాలకి క్రిస్మస్ పండగ నాటికి వాళ్ళ ఉద్యోగాల్లో చేరాలి, ఈ పండగను సంతోషంగా జరుపుకోవాలని చెప్పి ఒక లక్ష్యంతోనే ముందుకు పెట్టుకుని రెండు సంఘాలు ఏఐటియుసి ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మేము దీక్షలు కూర్చోవడం జరిగింది. దీక్షలు కూర్చున్న సందర్భంలో ఒత్తిళ్ళు వచ్చాయి, మీరు దీక్షలు ఎట్లా చేస్తారు, మీ పైన కేసులు పెడతామని చెప్పారు. కేసులు పెట్టుకోండి, అవసరమైతే జైలుకు పంపేయండి, లేకపోతే లాఠీలతో కొడతారా కొట్టండి అని చెప్పి అన్నిటికి సిద్ధపడి టెంట్ వేయడం జరిగింది. టెంట్ వేసిన సందర్భంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది రాజకీయ నాయకులు టెంట్ తీయాలని చెప్పారు. టెంట్ ముట్టుకొని మీకు అత్యంత చూపిస్తాం, ఈ పదమూడు మందికి ఉద్యోగాలు వచ్చేంత వరకు టెంట్ తీసే ప్రసక్తి లేదు, అవసరమైతే ఏం చేస్తారో చూస్తాం, అవసరమైతే రాత్రి కూడా టెంట్ అనుకుంటామని చెప్పి రాజకీయ నాయకులు చాలా మంది చెప్పడం జరిగింది. ఆ సందర్భంలోనే మనము ముందు పోవడం, ధైర్యంతో ఉండడం, ఆ పదమూడు మంది కుటుంబ సభ్యులు కూడా నిత్యం కూడా రావడం, టెంట్లో కూర్చోవడం. అంతకన్నా మించి గొప్ప విషయం ఏంటంటే మీరు కార్మికులుగా ఒక పక్క పని చేస్తూ మరో పక్క వచ్చి ఆ పదమూడు మందికి సంఘీభావం తెలపడానికి మీరు టెంట్లో రావడం అంతకన్నా మించి ఆనందం లేదు. కాబట్టి ఇది ఒక అందరి యొక్క నైతిక విజయం. కాబట్టి భవిష్యత్తులో మీ అందరూ కూడా కార్మిక సంఘాలు ఎన్నైనా కార్మికులు ఒకటనే భావంతో మీరు ముందు వాళ్ళని తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకోసారి ఇంకోసారి ఏమైనా రావాల్సినటువంటి హక్కుల కోసం కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న కార్మిక.